దీపావళి పండుగ సందర్భంగా మంచిర్యాల నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్ రావు లక్షెట్టిపేట పట్టణంలో ప్రజలకు వ్యాపారస్తులకు దీపావళి పండగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఊత్కూరు చౌరస్తా నుంచి పాత బస్టాండ్ వరకు వ్యాపారస్తులు దుకాణానికి వెళ్లి దీపావళి పండగ శుభాకాంక్షలు తెలిపారు. దీపావళి పండుగ సందర్భంగా వ్యాపారస్తులు తమ వ్యాపార అభివృద్ధి కావాలని కోరికతో ప్రత్యేక పూజలు చేస్తారని, వ్యాపారస్తులు అభివృద్ధి కావాలని ఆ భగవంతుణ్ణి కోరుతున్నానని ఆయన తెలిపారు. గత పది సంవత్సరాల కేసీఆర్ పాలనలో ప్రజలకు అన్ని విధాలుగా మేలు జరిగిందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో లక్షెట్టిపేట మాజీ మున్సిపల్ చైర్మన్ నల్మాస్ కాంతయ్య, మాజీ vice chairman Podeti Srinivas Goud, Nadipelli charitable trust chairman Nadipelli Vijith Rao, Luxettipet municipality B R S party అధ్యక్షులు పాదం శ్రీనివాస్, మండల అధ్యక్షుడు చిన్నయ్య, మాజీ డీసీఎంఎస్ అధ్యక్షులు తిప్పని లింగన్న, కేతిరెడ్డి శ్రీనివాసరెడ్డి మరియు ఆయా గ్రామాల బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
దీపావళి పండుగ సందర్భంగా లక్షపేట మున్సిపాలిటీ మరియు మండల ప్రజలందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియడానికి వచ్చేసినటువంటి గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు శ్రీ నడిపెల్లి దివాకర్ రావు గారికి, అదేవిధంగా మాజీ మున్సిపల్ చైర్మన్ నల్వాస్ కాంతయ్య గారికి, డీసీఎంఎస్ చైర్మన్ లింగన్న గారికి, ఎక్స్ డీసీఎంఎస్ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి గారికి, పట్టణ అధ్యక్షులు పాదం శ్రీనివాస్, మండల అధ్యక్షులు శ్రీనివాస్, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి హృదయపూర్వక ప్రజలందరికీ కూడా మరొకసారి దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ప్రతి దీపావళి నాడు మరి గౌరవ ఎమ్మెల్యే, ఎక్స్ ఎమ్మెల్యే గారు ప్రతి దీపావళికి వచ్చేసి వ్యాపారస్తులందరినీ కలిసి వారి యొక్క మంచి చెడ్డలు తెలుసుకొని వారందరికీ శుభాకాంక్షలు తెలియజేయటువంటి ఆనవాయితీ మన దగ్గర ఉంది. అదే ఆనవాయితీలో భాగంగా ఈ రోజు కూడా ప్రతి ఒక్క వ్యాపారస్తుల్ని కలిసి వారికి శుభాకాంక్షలు తెలియజేసి వారి వ్యాపారము మూడు పువ్వులు ఆరు కాయలుగా కొనసాగాలని భగవంతుని కోరుకుంటూ అందరికీ నమస్కారాలు.
అందరికీ దీపావళి పండుగ శుభాకాంక్షలు. లక్షెట్టిపేట మున్సిపాలిటీ, లక్షెట్టిపేట మండల ప్రజలందరికీ కూడా దీపావళి పండుగ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం గౌరవనీయులు పెద్దలు మాజీ శాసనసభ్యులు నడి నడిపెల్లి దివాకర్రావు గారి ఆధ్వర్యంలో లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి వ్యాపార సంస్థలందరికీ పండగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వారు వ్యాపారంలో దేవుడు వారికి అన్ని రకాల సహకరించాలని కోరికి కోరుకుంటూ వారికి దీవెనిస్తూ శుభాకాంక్షలు తెలియజేసే కార్యక్రమంలో భాగంగా ఈరోజు మరి లక్షెట్టిపేట మండలంలో ఉన్నటువంటి పెద్దలు నల్మస్ కాంతయ్య గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ గారు, అదేవిధంగా బోరెడ్డి శ్రీనివాస్ గౌడ్ గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, ఇంకా లక్షెట్టిపేట మండల పరిధిలో ఉన్నటువంటి కౌన్సిలర్లు అనుకోరి, మాజీ కౌన్సిలర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, మాజీ ప్రజాప్రతినిధులు, టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అందరూ కలిసి కూడా ఈరోజు లక్షెట్టిపేట వ్యాపార సంస్థలందరికీ కూడా దీపావళి పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఎల్లవేళలా ప్రతి సంవత్సరం అంతా కూడా వ్యాపారంలో అందరూ కూడా దీపావళి పండుగ ఆశీస్సులతో అందరూ మంచి మంచి జరగాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి లక్షెట్టిపేట మండల ప్రజలందరికీ కూడా, మున్సిపల్ ప్రజానికి అందరికీ కూడా దీపావళి పండుగ శుభాకాంక్షలు.
లక్షపేట మున్సిపాలిటీ, అదేవిధంగా లక్షపేట మండలి నాయకులు, అదేవిధంగా కార్యకర్తలు కానీ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి ఆనవాయితీగా వచ్చినటువంటి మన మాజీ ఎమ్మెల్యే గారు దివాకర్రావు గారు, అదేవిధంగా బాబు గారు, లింగన్న గారు, ఎక్స్ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి గారు, మా వైస్ చైర్మన్ గారు, మిగతా కార్యకర్తలందరికీ, సర్పంచ్లు కావచ్చు, అందరు కావచ్చు, పేరు పేరున ప్రతి వాళ్ళకు దీపావళి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈనాడు ఆనవాయితీగా లక్షపేట లక్షపేట టౌన్లోని వ్యాపారస్తులందరినీ కలవడం, వారందరినీ కూడా మంచి ఆర్థికంగా లాభాల సాటిగా నడవాలని, అదేవిధంగా రైతు సంక్షేమం కూడా, రైతులు కూడా చాలా మంచి పంటలు పండాలా, ఆరోగ్యంగా ఉండాలని, రైతులు కూడా బాగుండాలని చెప్పి లక్షపేట మున్సిపాలిటీలోని ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండి అన్ని తీర్ల ఆర్థికంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరు నమస్కారం చేస్తూ సెలవు.
పారదోలి వెలుగునిచ్చే దీపావళి. ఈ దీపావళి సందర్భంలో ఈరోజు లక్ష్మీపేట మరి వ్యాపారస్తులు కలిసి శుభాకాంక్షలు చెప్పే ఆనవాయితీ చాలా సంవత్సరం చేస్తున్న సందర్భం. సాధారణంగా దీపావళి రోజు యావత్తు మన దేశంలో ఘనంగా లక్ష్మీ పూజలు, అలంకరణ, ప్రతి ఇంట్లో వెలుగు వెలిగే దిశగా దీపాలకి ఒక ప్రాధాన్యత, ఒక ప్రత్యేకత. అదే రకంగా వ్యాపారస్తులు వారి వ్యాపారము మరి ఈ రోజు కొత్తగా మళ్ళీ లక్ష్మీ పూజ చేసి వ్యాపారం బాగా వృద్ధి కావాలని ఆ రకంగా పూజలు చేస్తున్న ఈ సందర్భం. ఈ సందర్భంలో నేను ముక్కోటి దేవతలను కోరేదల్లా, ఏ రకంగా మీరు పూజలు చేస్తున్నారో ఆ పూజల ఫలితంగా మీ వ్యాపారం వృద్ధి కావాలని, అదే రకంగా ఈ ప్రాంత ప్రజలు మరి సుఖంగా సంతోషం ఉండే దిశగా సకాలంలో పంటలు పండి రైతులందరూ మేలు జరిగే దిశగా ఉండాలి. ఈ సందర్భంలో మరి కేసీఆర్ పాలన పది సంవత్సరాలు అన్ని విధాల మేలు చేసే ప్రభుత్వంగా ప్రజలు గుర్తుపెట్టుకునే దిశగా మరి కేసీఆర్ గారు గుర్తుపెట్టుకున్నారు. మరి ఈనాడు ఈ కార్యక్రమంలో మరి తిరుగుతున్న సందర్భంలో పెద్దలు నర్మాస్ కాంతయ్య గారు, తిరుపతి గారు, రాజరెడ్డి గారు, శ్రీనివాస్ గౌడ్ గారు, అదే పాదం శ్రీని గారు, చెన్నయ్య గారు, మిగతా మిత్రులందరికీ నా నమస్కారం.